క్యాస్ట్ సర్వే చేస్తా ఉన్నారు.
అంటే మిమ్మల్ని ప్రభుత్వం నియమించిందా ప్రైవేటా? మీరు
మేము
థర్డ్ పార్టీ అంటే వైసీపీ నియమించిందా లేకపోతే
వాలంటీర్లు లేకపోతే ఈ సచివాలయాలు ఒక్కరే జవాబు సరిగ్గా చెప్ప.
థర్డ్ పార్టీ అంటే వైసీపీ మిమ్మల్ని నియమించిందా లేకపోతే ప్రభుత్వం నియమించిందా? ప్రభుత్వం. నేను ఒక కామన్ మ్యాన్ గా సచివాలయంలో ఈ అబ్బాయిని మీరు కొట్టి బయటికి పంపించారంట, వాలంటీర్ని కొట్టి బయటికి పంపించారంట.
చేస్తున్నావు? కొట్టి బయట పంపించానా? కొట్టి పంపించానా?
ఎట్ట పంపించారు? మీకు అసలు ఏం సంబంధం?
కొట్టానా?
అడ్మిన్ ఎవరు?
కొట్టానా?
అడ్మిన్ తీయాలా? అడ్మిన్ తీయాలా? నువ్వెవడు అసలు పొమ్మనడానికి?
ఇది మా సంబంధించిన మీటింగు.
నువ్వెవడా పొమ్మనడానికి?
ఏంది నువ్వెవరు మాట్లాడడానికి?
నువ్వెవరు పొమ్మనడానికి? మీరు వైసీపీ మీటింగ్ అయితే మీరు పోయి మీ ఆఫీస్ లో పెట్టుకోండి. ఒక సచివాలయం, ప్రజలు వచ్చే సచివాలయంలో మీరు వైసీపీ మీటింగ్ ఎంత పెడతారు?
ఏంది క్యాస్ట్ గణన?
ఎందుకు పెట్టకూడదు?
పెట్టకూడదు,
క్యాస్ట్ గణన,
క్యాస్ట్ సర్వే
పెట్టకూడదు,
కులగణన, కులగణన,
జరుగుతూ ఉంది గవర్నమెంట్ క్యాస్ట్.
పెట్టకూడదు, పెట్టకూడదు.
కులగణన. ఇది
ఎవరు చెప్పారు పెట్టకూడదని?
రూల్ లేదు. మీరు కనుక్కొని తెలియకపోతే ఎవరు చేయాలి?
గవర్నమెంట్ సంబంధించి ఏంది వాలంటీర్ వ్యవస్థ చేయాలి.
అది ఎవరు చేయాలి? వాలంటీర్ వ్యవస్థ చేయాలా?
వాలంటీర్ వ్యవస్థ చేయాలంటే వాలంటీర్ సరిపోతుంది చెప్తాను.
వాలంటీర్ చేత ఎవరు చేపించాలి? వాలంటీర్ మీరెవరు అంటున్నా నేను.
మేము ఎన్ని మా ఇన్ఛార్జ్ కాబట్టి మేము తీసుకుంటున్నాం,
మీరెవరు? మీరు ఇన్ఛార్జ్ దేనికి? దేనికి ఇన్ఛార్జ్ మీరు?
అవునా?
అడ్మినిస్ట్రేషన్ ఇన్ఛార్జ్
దేనికి?
అరిస్తే ఏమొస్తుంది మదన?
ఇక్కడ ఇన్ఛార్జ్
దేనికి మీరు? దేనికి వైసీపీ ఇన్ఛార్జ్ కదా మీరు?
అరిస్తే ఏమొస్తుంది?
మీరు వైసీపీ ఇన్ఛార్జీలు,
అరిస్తే ఏమొస్తుంది? అరిస్తే ఏమొస్తుంది?
మేము ఇన్ఛార్జ్లే.
మీరు వైసీపీ ఇన్ఛార్జీలు అంతే
అవును,
అరిస్తే వస్తుందా?
కదా.
అంతే.
వైసీపీ ఇన్ఛార్జీలు అయి ఉంటే సచివాలయం ప్రెమిసెస్ లో మీరు ఎందుకు పెడతారు?
సచివాలయం పిలిచి ఎందుకు పెడతా అంటే కులగణన కాదు.
మీరు పెట్టకూడదు స్వామి, మీకు తెలీదా?
మేము పెట్టే మేము మీటింగ్ కాదు, మాకు తెలుసు, తెలిసే.
మీరు పెట్టకూడదు. మీకు తెలిస్తే మీరు ఎందుకు పెడతారు?
సరే, అరబ
మీరు పెట్టకూడదు. సచివాలయం స్టాఫ్ ఎవరు ఉన్నారా? ఒక్కరు లేరా?
వదిలే వదిలే. సరే,
సచివాలయం మెయింటైన్ సచివాలయంలో
వీళ్ళు ఎవరు? వీళ్ళు వైసీపీ వాళ్ళు నియమించిన, వీళ్ళు వైసీపీ పార్టీ నియమించినట్లు వాళ్ళు. వీళ్ళు చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఒక్కొక్క వాలంటీర్ కి 10,000 20,000 ఇస్తున్నారు. ఎలక్షన్ 2 ఏళ్ళు పనిచేస్తే వాళ్ళు వచ్చి వీళ్ళు చెప్తారు.
మీకు చెప్పామా? 10 నిమిషాలు చెప్పామా? అయ్యా ఎట్టు కొడితే 10 నిమిషాలు చెప్పాము మీకు.
ఇప్పుడు 10,000 20,000 ఇస్తే నెల నెల 20,000 ఈ ఎలక్షన్ టైంలో 20,000 ఇస్తామని చెప్పి ఎమ్మెల్యేలు అంటారు వీళ్ళని.
డబ్బులు ఎవరు ఇస్తారు?
వీళ్ళు బిఎల్ఓ కాదు, ఎమ్మెల్యే అంటే సచివాలయం వాళ్ళ వాలంటీర్ల మీద వైసీపీ ప్రభుత్వం నియమించిన ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా ట్రైనింగ్ అంటే వీళ్ళందరూ వాలంటీర్లే. వాళ్ళకి తెలుసు కదా, వాళ్ళు ఎందుకు పెడతారు?
మొత్తం వాళ్ళ ఫోన్లో మొత్తం తీసుకుని ఆడ పెట్టారు.
ఫోన్ డిస్టర్బెన్స్ అని పెట్టాం, డిస్టర్బెన్స్ అని పెట్టాం.
నువ్వు ఉండనా నువ్వు? డిస్టర్బెన్స్ ఏం లే, రికార్డింగ్ చేస్తారనేసి ఆడ పెట్టేశారు మొత్తం.
ఈ ఫోన్లన్నీ వాళ్ళు రికార్డ్ చేస్తారు, రికార్డ్ చేసి పెడతారు.
ఇదిగో అన్నా, రికార్డ్ చేస్తారనేసి ఆడ పెట్టేస్తున్నారు మొత్తం ఫోన్లన్నీ.
వాళ్ళకి మీరు కూలీ వస్తున్నారు.
లేదు, మా అడ్మిన్ మాకేం ఇన్ఫార్మ్ చేయలేదు. అడ్మిన్ మాకేం
సచివాలయం స్టాఫ్ లేకుండా, సచివాలయం స్టాఫ్ లేకుండా ఒక
మీరు ఎందుకు
అడ్మిన్ మాకేం
సచివాలయంలో వైసీపీ మీటింగ్ ఏది నాకు అర్థం కాదు.
అది ఆగనా?
సరే మదన్ గారు,
అది కాదన్నా
సార్ అడిగే చెప్పండి.
మదన్ అన్న
సార్, పర్మిషన్ ఉందా ఈ మీటింగ్కి? మీరు ఇచ్చారా?
అడ్మిన్కి మాట్లాడారంట, అడ్మిన్తో మాట్లాడారంట, నాకు తెలియదు.
అడ్మిన్ ఉన్నాడు ఇక్కడ.
అడ్మిన్ మీటింగ్కి వెళ్ళారు,
మీటింగ్ వెళ్ళినప్పుడు ఇక్కడ ఎట్ట మీటింగ్ పెడతారు?
మున్సిపల్ కార్పొరేషన్కి వెళ్ళారు ఆయన.
అడ్మిన్ లేకుండా మీటింగ్ ఎట్ట పెడతారు?
తెలియదు సార్ దాని గురించి. మా వర్క్ కాదు సార్ అది.
కంప్యూటర్లో
మా అడ్మిన్ గారి దగ్గర పర్మిషన్ తీసుకున్నారంట. బట్ నేను నా వర్క్లో నేను ఉంటున్నాను ఇక్కడ.
నీకు ఏదైనా ఇబ్బంది అనిపించాడు.
మీకు చెప్పారా మీ అడ్మిన్ గారు ఇట్లా మీటింగ్?
నాకు చెప్పలేదు, నాకు
అడ్మిన్ లేకుండా ఇక్కడ మీటింగ్ పెట్టచ్చా?
తెలియదు సార్ అది. మా విషయం అనేది నాకు తెలియదు. నేను వచ్చేటప్పటికి వచ్చేస్తున్నారు ఆయన. అనేది మీటింగ్కి వెళ్ళిపోయారు.